బిడ్డ విషయంలో రాహుల్ ని నిలదీసిన కావ్య, షాక్ లో రాజ్, అపర్ణ, ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు బిడ్డ విషయంలో రాజును కదా నిలదీయాలి, మరి రాహుల్ని కావ్య నిలదీయడం ఏంటి? మరి ఏం విషయం తెలుసుకున్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రాజుకి పుట్టుమచ్చ లేదన్న విషయం అయితే తెలుసుకుంటుంది కావ్య. మరి ఇప్పుడు ఈ బిడ్డకు పుట్టుమచ్చ ఉంది, ఈయనకు పుట్టుమచ్చ లేదు అంటే ఈయన ఈ బిడ్డ కాదా? మరి ఈయన ఎందుకు నా బిడ్డే అని చెప్తున్నారు అంటే ఈయన అబద్ధం చెప్తున్నారని క్లియర్ గా తెలుస్తుంది. మరి రుద్రాణి ఆంటీ చెప్పిన దాని ప్రకారం ఇంట్లో ఎవరికో పుట్టుమచ్చ ఉందని చెప్పారు. ఎవరికి ఉంది పుట్టుమచ్చ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇంకా కావ్య అయితే. ఇంకా అప్పుడే కళ్యాణ్ అయితే వస్తాడు. ఏంటి వదిన ఆలోచిస్తున్నావు అనగానే బిడ్డకి పుట్టుమచ్చ ఉంది, అదే పుట్టుమచ్చ మీ అన్నయ్యకి కూడా ఉందని రుద్రాణి చెప్పింది, కానీ నేను వెళ్ళి చూస్తే ఆ పుట్టుమచ్చ లేదు అని చెప్పనేసరికి నాకు లేదు వదిన అంటూ ఇంకా కళ్యాణ్ చూపిస్తాడు. చిచ్చి కళ్యాణ్, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? మీ విషయంలో నేను ఎప్పుడూ అలా తప్పుగా అర్థం చేసుకోను అని చెప్పనేసరికి మరి రుద్రాణి అత్తయ్య చెప్పినట్టుగా ఇంకొకరు ఎవరున్నారు ఇంట్లో పుట్టుమచ్చోళ్ళు? మగవాళ్ళు ఉన్నది ఇంకా రాహుల్ మాత్రమే. రాహుల్ గాని పుట్టుమచ్చ ఉందా ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా స్వప్న అయితే వస్తుంది. ఏంటి కావ్య పుట్టుమచ్చ అంటున్నావని చెప్పాను కానీ ఏమీ లేదులే అక్క అని చెప్పనేసరికి చెప్పండి వదినా అని చెప్పాను కానీ ఏమీ లేదులే కళ్యాణ్ అని చెప్పనగానే నువ్వు పుట్టుమచ్చ గురించే కదా మాట్లాడుతున్నావు, కళ్యాణ్కి లేదు రాజుకి లేదు, రాహుల్కి ఉందేమోనని అనుమానపడుతున్నావు. ఒకవేళ రాహుల్ కుంటే నేను ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటానో, నేను ఎక్కడ బాధపడతానో కదా అంటున్నావు, నేను వెంటనే వెళ్ళి రాహుల్కి ఆ మచ్చ ఉందో లేదో చూసొస్తాను అంటూ స్వప్న అయితే వెళ్తుంది. స్వప్న వెళ్ళిన తర్వాత రాహుల్ గదిలోనే ఉంటాడు. రాహుల్ బయటకు వచ్చేస్తాడు కానీ స్వప్న మాత్రం రాదు. కళ్యాణ్ ఇటు కావ్య ఇద్దరు కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఎంతసేపటికి స్వప్న రావడం లేదేంటి అని చెప్పి ఇంకా కళ్యాణ్ అడిగేసరికి అదే అర్థం కావడం లేదు, అక్క రావట్లేదేంటి, సరే మనమే వెళ్ళి చూద్దామని ఇంకిద్దరు వెళ్ళేసరికి స్వప్న అయితే బాధపడుతూ ఉంటుంది. ఏం జరిగిందక్క, ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పాను కానీ అది అది అని చెప్పనేసరికి కొంపదీసి పుట్టుమచ్చ రాహుల్ గాని ఉందేంటి స్వప్న అంటూ కళ్యాణ్ అనేసరికి ఒక్కసారిగా స్వప్న అయితే పైకి చూస్తుంది. ఇంకా కావ్యకైతే అర్థమైపోతుంది. వెంటనే రాహుల్ ఎక్కడున్నాడా అని చూస్తుంది. రాహుల్ బయటికి వెళ్తూ ఉంటాడు. వెనకాలే స్వప్న కావ్య వెళ్ళి రాహుల్ని అడ్డుకుంటుంది. ఏంటి కావ్య నన్ను ఆపుతున్నావు, నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ నీతో నేను మాట్లాడాలి అని చెప్పనేసరికి నాతో మాట్లాడడం ఏంటి అని చెప్పాను కానీ అసలు ఆ బిడ్డకి నీకు ఉన్న సంబంధం ఏంటి అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. బిడ్డకి నాకు సంబంధం ఏంటి, బిడ్డను తీసుకొచ్చింది రాజ్ కదా, బిడ్డ తండ్రి రాజ్ అని చెప్పాడు, నాకేం సంబంధం అని చెప్పాను కానీ నీకు నిజాలన్నీ తెలుసని నాకు అర్థమైంది రాహుల్, నువ్వు గనక నిజం బయట పెట్టలేదనుకో నేను ఏదో రకంగా నా భర్త నోటి వెంట నిజాన్ని బయట పెట్టేస్తాను. నేనందరికీ తెలిసేటట్టు చేస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతావు, అది ఆలోచించుకో అని చెప్పనేసరికి రాహుల్ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకప్పుడే స్వప్న అయితే వస్తుంది. రాహుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. నిజం చెప్పు అని చెప్పనేసరికి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఏమైంది అంటూ ఇంకా అందరూ వచ్చేసరికి ఇంకా స్వప్న అయితే రాహుల్ చేతిని పట్టుకుని ఇంకా లోపలికైతే తీసుకొస్తుంది. నిజం చెప్పు అంటూ ఇంకా స్వప్న అడిగేసరికి చెప్పు రాహుల్, ఎప్పటికైనా నిజాన్ని బయట పెట్టు, చెయ్యని తప్పుకు నా భర్త శిక్ష అనుభవిస్తున్నారు, అసలు ఆ నిజమేంటి, ఆ బిడ్డకు నీకు ఉన్న సంబంధం ఏంటి అంటూ ఇంకా కావ్య రాహుల్ని నిలదీసేసరికి రుద్రాణి అయితే ఏంటి కావ్య నా కొడుకుని నిలదీస్తున్నావు, అయినా బిడ్డకి నా కొడుక్కి సంబంధం ఏంటి, నా కొడుక్కి ఆ బిడ్డకి ఎటువంటి సంబంధం లేదు కదా, రాజే కదా నా బిడ్డ నా రక్తం ఇంటి వారసుడంటూ తీసుకొచ్చాడని చెప్పాను. కానీ మీకు తెలియదు రుద్రాణి గారు, కొంచెం నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇంకా రుద్రాణి అయితే ఏ కావ్య అని చెప్పాను. కానీ చెప్పింది కదా మా చెల్లెలు, నోరు మూసుకుని ఊరుకోమని, నోరు మూసుకుని ఊరుకోండి, నేను నిజాన్ని బయట పెట్టేస్తాను, అప్పుడు ఏం మాట్లాడతారో అప్పుడు చూస్తాను అంటూ ఇంక స్వప్న అనేసరికి అందరూ కూడా సైలెంట్ గా ఉంటారు. చెప్పు రాహుల్ అని చెప్పాను కానీ ఇంకప్పుడే రాజ్ అయితే పైనుంచి బిడ్డను తీసుకొస్తూ ఉంటాడు. ఏంటి కావ్య రాహుల్ని నిలదీస్తుంది అనుకుంటూ కిందకు వస్తాడు. చెప్తావా చెప్పవా అని చెప్పి ఇంకా కావ్య చెయ్యి ఎత్తేసరికి చెప్తాను చెప్తాను, ఆ బిడ్డ ధాన్యలక్ష్మి అత్తయ్య కూతురుకు కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు కూడా. అంటే బిడ్డను తీసుకొచ్చిన తర్వాత ధాన్యలక్ష్మి కూతురికే పుట్టిందన్న విషయం రాజుకు తెలుసు. నేను మోసపోయాను అన్నయ్య అని చెప్తుందే తప్ప ఆ మోసం చేసిన వాడు రాహుల్ అన్న విషయం బయట పెట్టదు. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. గబగబా బిడ్డను తీసుకుని వస్తాడు. ఏంటి రాహుల్ ఏం మాట్లాడుతున్నావు అంటే ధాన్యలక్ష్మి అత్తయ్య ధాన్యలక్ష్మి పిన్ని కూతుర్ని మోసం చేసింది నువ్వా, పింకీని మోసం చేసింది నువ్వా అని చెప్పనేసరికి ఇంకా రాహుల్ అయితే కళ్ళు ఇంకా సైలెంట్ గా ఉండిపోతాడు. చెప్పు రాహుల్ అంటూ ఇంకా కావ్య అనేసరికి అవును నేనే తప్పుగా ప్రవర్తించాను, తనను నేనే మోసం చేశాను, తనకు ప్రెగ్నెంట్ అయిందన్న విషయం నాకు తెలుసు, తనకు బిడ్డ పుట్టిందనే విషయం కూడా నాకు తెలుసు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. రాజ్ వంక అయితే చూస్తారు. ఏంటి రాజ్ చెప్పేది నిజమేనా, అంటే ఆ బిడ్డ పింకీ కూతురా కొడుకా అని చెప్పనేసరికి అవును పిన్ని పింకీ కొడుకే అని చెప్పాను. కానీ మరి ఆ విషయం ఇప్పుడు వరకు ఎందుకు దాచిపెట్టావు అనగానే నా చెల్లెలు తప్పు చేసింది అని నేను అనుకోలేదు, మోసపోయింది అనుకున్నాను, అందుకే ఆ బిడ్డను నేను తీసుకొచ్చి నా వారసుడిగా ఇంటి వారసుడిగా పెంచాలనుకున్నాను. నాకు తెలియని విషయం ఏంటంటే తనను ఒకరు మోసం చేశారని చెప్పింది తప్ప ఆ మోసగించిన వాడు రాహుల్ అన్న విషయం చెప్పలేదు. అసలు నీకు ఈ విషయం ఎలా తెలిసింది కావ్య అంటూ ఇంకా రాజ్ అనేసరికి ఎలా తెలిసిందా? రాహుల్ వాళ్ళ అమ్మ రుద్రాణి గారి ద్వారానే తెలిసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు, రుద్రాణితో సహా. నా ద్వారా తెలియడం ఏంటి? మీరు చెప్పారు కదా నిన్న సాయంత్రం బాబుకు పుట్టుమచ్చుంది, ఇంట్లో ఎవరికో పుట్టుమచ్చు ఉండాలి, అది రాజుకే ఉందని చెప్పారు కదా, అందుకే వెళ్ళి నా భర్తను చూశాను, నా భర్తకు లేదు, కళ్యాణికి కూడా లేదు, ఇంకా ఉన్నదల్లా రాహుల్, రాహుల్కి చూసింది మా అక్క, అప్పుడు అర్థమైంది పుట్టింది రాహుల్ బిడ్డే అని. మీరు తీసుకున్న గోతులో మీరే పడ్డారు. నేను ఇన్ని రోజులు పిల్లోడికి స్నానం చేస్తున్నాను, రెడీ చేస్తున్నాను, కానీ నడుం మీద పుట్టుమచ్చ ఉందన్న విషయమే చూసుకోలేదు. కానీ మీరు పుట్టుమచ్చ చూసి ఆ బిడ్డకు తండ్రి మీ కొడుకే అని అందరి ముందు రుజువు చేసేలా చేశారు. ఇన్ని రోజులకి మంచి పని చేశారు రుద్రాణి గారు అంటూ కావి చెప్పేసరికి, చిచ్చి నేను తవ్వుకున్న గోతులో నేనే పడినట్టుంది, నా కొడుకే ఎలాంటి పని చేసింటే నేనే బయట పెట్టుకున్నానా అంటూ రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే చాలా కోపంగా వచ్చి రాహుల్ని కొడదామనుకునే లోపే గబగబా అపర్ణ అయితే వచ్చి రాహుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. పింకీ నా కూతుర్రా, అలాంటి దాన్ని నువ్వు ఎలా మోసం చేస్తావు? నువ్వు ఇంటి బిడ్డను కూడా వదల్లేదా? బయట ఏదో ఎదవేషాలు వేస్తావు అనేది తెలుసు, కానీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలను కూడా ఇలాగే మోసం చేస్తావన్న విషయం నాకు తెలియలేదు. నీ చెల్లెల్లాంటిదే కదా పింకీ కూడాను, నీకు ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా అని చెప్పనేసరికి నన్ను క్షమించత్తయ్యా అంటూ మోకాల మీద ఉండి రాహుల్ అయితే క్షమాపణ కోరతాడు. ఇంకా అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. మరి ఇన్ని రోజులు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు రాజని చెప్పనగానే ఎవరి బిడ్డో తెలీదు, మోసపోయిందని చెప్పింది. మరి నా చెల్లెలు మోసపోతే నేను ఎలా అందరి ముందు నా చెల్లెలు పరువు ఎలా తీస్తాను పిన్ని, అందుకనే ఆ బిడ్డను తీసుకొచ్చి నా బిడ్డగా పెంచుకుందాం అనుకున్నాను అని చెప్పనేసరికి చాలా తప్పు చేశాను రాజ్ నీ విషయంలో, నువ్వు ఏదో బిడ్డను తీసుకొచ్చావని ఆ బిడ్డ విషయంలో నిన్ను తప్పు పట్టి నిన్ను ఆఫీస్ నుంచి బయటకి వెళ్ళగొట్టాలని నేను కూడా ప్రయత్నం చేశాను. కానీ నువ్వు కాపాడింది నా ఇంటి పరువు, నా కూతురు పరువు అన్న విషయం నేను తెలుసుకోలేకపోయాను, నన్ను క్షమించు రాజ్ అని చెప్పనేసరికి అదేంటి పిన్ని అలా మాట్లాడతావు, నిన్ను పిలవడానికి పిన్ని అని పిలిచినా గానీ మా అమ్మతో నువ్వు కూడా అమ్మలాంటి దానివే కదా, అలాంటిది నీ బిడ్డ నా చెల్లెలు కాదా, నా చెల్లెల కోసం నేను మాత్రం చూడలేనా అంటూ ఇంకా రాజ్ అనేసరికి అందరూ కూడా రాజ్ గొప్పతనాన్ని ఎంతగానో మెచ్చుకుంటారు. మరి రాహుల్ పరిస్థితి ఏంటి? మరి స్వప్న ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది? పింకీకి ఎలాగ న్యాయం జరిపిస్తారు? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.